మా బుజ్జి ఫోన్ చేస్తుంది. హలో బుజ్జి,
బావా, నేను ఇంటికి వస్తున్నా బావా.
ఎప్పుడు వస్తున్నావు బుజ్జి?
హా, బస్సులో ఉన్నా బావా, ఇంకొక గంట 2 గంటల్లో ఇంటికి వస్తా.
అవునా బుజ్జి, సరే.
బావా, నీకు ఒక ముచ్చట చెప్పాలి బావా.
బుజ్జి, ఏంటో చెప్పు బుజ్జి.
ఇప్పుడు కాదు బావా, వచ్చాక చెప్తా. ఇది చాలా ఇంపార్టెంట్. నువ్వు కూడా విన్నాక చాలా సంతోషించుతావు.
సరే బుజ్జి.
ఓకే బావా, బాయ్.
బాపు, బుజ్జి ఫోన్ చేసింది. బుజ్జి ఎప్పుడు ఫోన్ చేస్తుంది బాపు, కానీ ఇలా కొంచెం కొత్తగా మాట్లాడింది. నేను ఇంటికి వస్తున్నా బావా అని చెప్పింది. 3 సంవత్సరాలే బాపు బుజ్జిని చూడక. అదేందో కానీ వచ్చినాక బావా నీకు ముచ్చట చెప్పాలంటుంది బాపు. ఆ ముచ్చటింటే నువ్వు మస్తు ఖుషి అవుతావు అంటుంది బాపు. ఇంకేం ముచ్చట ఉంటుంది, ఖచ్చితంగా వచ్చినాక బావా మనం పెళ్లి చేసుకుందాం ఉంటుంది. అంతే బాపు. బాపు, మీరు చచ్చిపోయేటప్పుడు నువ్వు, అవ్వ, అత్త, మామ నా చేతులు చేసి మాట తీసుకున్నారే, బుజ్జి నువ్వు మంచిగా చూసుకోరా, బుజ్జిని నువ్వే పెళ్లి చేసుకోవాలని నాతోటి మాట తీసుకున్నారే. ఇలా బుజ్జి వస్తుందంటే మస్తు ఆనందం అవుతుంది బాబు. బుజ్జి వచ్చి బావా మనం పెళ్లి చేసుకుందాం అంటది బాపు. మీ కళ నెరవేరుతుంది బాపు, మీ కళ నెరవేరుతుంది. అయ్యో పాపం, అడుగుడు మర్చిపోయినా కానీ నువ్వు అవ్వ అత్తమావ ఎట్లున్నారే బాపు? ఆకాశం నుండి పడే ప్రతి చుక్కను అడుగుతున్నా బాపు, ప్రతి నీటి చుక్కను అడుగుతున్నా బాపు, మా వాళ్ళు ఎట్లున్నారని. మీరు మంచిగా ఉండాలి బాపు, మీరు మంచిగా ఉండాలి. సరే బాపు, బుజ్జి ఫోన్ చేసింది కదా, నీతో మళ్ళా మాట్లాడతా బాపు, మళ్ళా మాట్లాడతా.
ఏమైందిరా డల్లు కూర్చున్నావు?
కాదురా, నాకు ఒకటి అర్థమైతలేదు. చిట్టి చిలకమ్మని వాళ్ళ అమ్మ ఎందుకు కొట్టిందంటవరా? అవురా, నువ్వు మొన్నదాకా హైదరాబాద్ ఉన్నావు, మళ్ళీ ఎందుకు వచ్చినావురా ఊళ్ళకు?
అరే ఏం లేదు ఇక్కడ పని లేదని హైదరాబాద్ వెళ్ళి ర్యాపిడోలో జాయిన్ అయితే మా అయ్యకి ఎవడో ఫోన్ చేసి మీ వాడు రోజుకొక ఆంటీని ఎక్కించుకొని ఒక అమ్మాయిని ఎక్కించుకొని తిరుగుతున్నాడని చెప్పిండ్రా. ఆయనతో మా అయ్య ఫోన్ చేసి పొల్లు పొల్లు తిట్టిండు.
ఓరి వీడేంద్రా జోరు మీద వస్తుండు, మరి కూడా ఎట్లా వస్తుండు? ఏమైందిరా ఫుల్ హ్యాపీగా ఉన్నావు?
ఏం లేదురా, మా బుజ్జి ఫోన్ చేసింది. మా బుజ్జి ఎప్పుడు ఫోన్ చేస్తుందిరా, ప్రతిరోజు మాట్లాడుతుంది. కానీ ఈరోజు ఎందుకో కొంచెం కొత్తగా మాట్లాడిందిరా. తను మాట్లాడితే ఈరోజు ఆ ఫీలింగే వేరుందిరా. అంతేకాకుండా ఈరోజు మా బుజ్జి అత్తున్నా అని కూడా చెప్పిందిరా. ఈరోజు మా బుజ్జి వస్తుందట. బావా వచ్చినాక నీకు ఒక ముచ్చట చెప్పాలి, అది బాగా ఇంపార్టెంట్, నువ్వు ఫుల్ ఖుషి అవుతావు బావా అంటుందిరా. ఇంకేముంటుందిరా, మా బుజ్జి చదువు అయిపోయింది కదా, బావా మనం పెళ్లి చేసుకుందాం అంటదిరా. అంతే, అందుకే హ్యాపీగా ఉన్నారా.
ఓర్రా పిల్ల.
బావా బాగున్నావా?
శ్రీనివాసం శతపారిజాతం శ్రీ వెంకటేశ.
ఏమైంది బావా, ఏం మాట్లాడతలేవు?
ఏం లేదు బుజ్జి, నిన్ను చూడక మత్తు రోజులు అవుతుంది కదా, అందుకే గుర్తుపట్టలే బుజ్జి. ఎట్లున్నావు బుజ్జి, మంచిగున్నావా?
బుజ్జి అంత బానేనా? చదువు అయిపోయిందా?
హా, స్టడీ మొత్తం అయిపోయింది అన్నయ్య, అందుకే ఇంటికి వచ్చిన.
సరే బుజ్జి, ఇంటికి పోదాంపా.
ఏ బావా, నువ్వు మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడు, నేను ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అవుతా. తాళమి.
తాళం ఆనే కిటికీలు ఉంది బుజ్జి.
సరే బావా, నేను పోయి ఫ్రెష్ అప్ అవుతా, నువ్వు మాట్లాడరా, సరేనా?
అరే మీ బుజ్జమ్మ అంత అందంగా ఉన్నది, నువ్వేమన్నా నల్లగా దొడ్డుకు దొడ్డు అంకుల్లాగా ఉన్నావు. ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకుంటుందో లేదో నాకైతే డౌటేరా.
ఏ చల్, గట్లేం లేదురా. చిన్నప్పటి నుండి మా బుజ్జికి నేనంటే బాగా ప్రేమరా. నాకు మా బుజ్జి, మా బుజ్జికి నేను తప్ప మాకు ఈ లోకంలో ఎవ్వరు లేరురా. అటువంటప్పుడు మా బుజ్జి నన్ను కాకపోతే ఇంకెవరిని పెళ్లి చేసుకుంటుందిరా?
నాకైతే నమ్మకం లేదురా.
అందానికి ప్రేమకు సంబంధం లేదురా.
అవునరా, ఆమె పట్నంలో చదువుతుంది కదా కాలేజీలో, ఎవరు నన్ను ప్రేమించలేదంటావా?
ఏయ్, ఇప్పుడే నువ్వు దావత్ దావత్ అన్నావు, పెళ్లికి దావత్ ఇయ్యాలన్నావు, ఇంతలోపు నీకు గిట్ల ముచ్చట మారుతుందేంద్రా? చల్, మీ దగ్గర ఉంటే నాకు కూడా మెంటల్ ఎక్కిస్తుంది. మా బుజ్జి వచ్చింది, చాలా రోజులైతుంది తనతో మాట్లాడక. నేను వెళ్తున్నా, బాయ్. ఈ పోరైంది నన్ను చూసుకుని అవుతుంది. ఈ పోరికి నా పడితే.
ఏందక్క ఇప్పుడు చూసుడేనా నీ ప్రేమ ముచ్చట బాగా చెప్పేది ఉందా?
లేదురా, ఇంకా ధైర్యం రాలేదు.
ధైర్యం చేసుకొని చెప్పక్క.
ఎప్పుడు ముందుకొచ్చి చెప్దాం అనుకుంటున్నా, చెప్పలేకపోతున్నా. భయమేస్తుందిరా.
చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నావు, ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్తావు? నువ్వే నష్టపోతావు.
అతనికి చెప్పాలనున్నా మనసు ఎందుకో దాటేస్తుందిరా.
అక్క, బావల్ల బుజ్జి వచ్చిందట. బావని ఆమె కూడా ప్రేమిస్తే, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తే, చిన్నప్పటి నుంచి నువ్వు ప్రేమించినావు అక్క. ఒక్కసారి ఆలోచించక్క, బాగా ఆలోచించు.
ఆహా, మంచిగా. ఏంది బావ నవ్వుతాను?
ఏం లేదు బుజ్జి.
సరే ఒక 10 నిమిషాలు ఆగు, వంట అవుతుంది, తిందాం, సరేనా?
బుజ్జి
ఏంది బావా?
ఏం లేదు బుజ్జి, ఏదో ముచ్చట చెప్తాన్నావు కదా బుజ్జి.
అది బావా, చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను ఏది అడిగితే అది ఇచ్చినావు. నన్ను ఇంత పెద్ద చదువు చదివించినావు. నువ్వు ఎంతో కష్టపడ్డావు. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా. అయినా ఈ లోకంలో నీకు నేను, నాకు నువ్వు తప్ప మనకి ఇంకెవరున్నారు బావా? అందుకే I love you బావా. బావా బావా బావా,
అయ్యో, ఇదంతా కలనా? నేను నిజం అనుకున్నా.
ఏమైంది బావా మాట్లాడతలేవు?
ఏం లేదు బుజ్జి, నువ్వేదో చెప్తా అన్నావు కదా, ఏందో చెప్పు.
అదా బావా, అది రేపు చెప్తా బావా, రేపు మంచి రోజట.
సరే బుజ్జి.
సరే బావా, వంట అయింది, నువ్వు చేతులు పట్టుకొచ్చుకో, ఇద్దరం కలిసి తిందాం, సరేనా?
నాకు ఇప్పుడు ఆకలిగా లేదు బుజ్జి, నువ్వు తిను, నేను తర్వాత తింటా.
నాకు కూడా ఆకలిగా లేదు బావా. నేను రాక 3 సంవత్సరాలు అవుతుంది కదా ఊరికి. మనం పోయి తిరిగేద్దాం బావా ఊరంతా.
సరే బుజ్జి, దా.
బావా బావా అట్లనే వస్తావా? పోయి డ్రెస్ చేంజ్ చేసుకొచ్చుకోపో.
ఈ డ్రెస్కి మేము బుజ్జి మంచిగా ఉంది కదా.
నువ్వు పోయి డ్రెస్ చేంజ్ చేసుకొచ్చుకోపోవా? మా బావ అంటే ఒక లెవెల్ ఉండాలి. వెళ్ళు వెళ్ళు.
సరే బుజ్జి.
వావ్, సూపర్గా ఉన్నావు బావా, కానీ ఏదో తక్కువ అయింది. ఇగో ఈ స్పెట్స్ పెట్టుకో బావా, ఇంకా బాగుంటావు. బా కిర్రాకున్నావు బావా. మా బావ బంగారం. ఊర్లో కండ్లన్నీ నీ మీదనే పడతట్టున్నాయి. దప్పదాం ఇక.
నానా హైరానా ప్రియమైన హైరానా మొదల
నానా హైరానా అరుదైన హైరానా
నానాదిన ఈ వేళ నీలోన నాలోన కనివిన
వందింతలయ్యేనా అందం నువ్వు నా పక్కన ఉంటే వజ్రం.
ఇంతలయ్యే నా సుగుణం నువ్వు నా పక్కన ఉంటే మంచోన్నవుతుంది.
ఇప్పుడు లేని లేని వింతలు ఇప్పుడే చూస్తున్నా. గగనాలన్నీ పూల గొడుగులు, భువనాలన్నీ పాల మడుగులు.
కదిమాలన్నీ నేడు మన ప్రేమకు జెండాలాయే. తనువేలేని ప్రాణాలు తారాడే ప్రేమల్లో
వందింతలయ్యేనా అందం నువ్వు నా పక్కన ఉంటే
మంచోన్నవుతున్నా మరి కొంచెం నువ్వు నా పక్కన ఉంటే.
బావా బావా ఒకసారి ఆపు ఇక్కడ.
ఏమైంది బుజ్జి?
మా ఫ్రెండ్ సునీత్ ఉంది కదా, బాగా రోజులు అయితే అంతం చూడక, ఒకసారి పోయి చూసేత్తా. నువ్వు ఇంటికి వెళ్ళు, సాయంత్రం వరకు నేను ఇంటికి వస్తా.
సరే బుజ్జి, జాగ్రత్త.
సరే. సరే. అవో రానక్క, మంచిగా ఉన్నావా?
అంత మంచిదే బుజ్జి, నువ్వు మంచిగున్నావా? అయితేమని గాని నువ్వు ఎప్పుడొచ్చినావు?
నేనా అక్క, ఇలా పొద్దున్నే వచ్చినా.
అవును గాని బుజ్జి, నిన్నొకటి అడగన్నా?
ఏంటిదక్క అడుగు.
మీ బావంటే నీకు ఇష్టమట కదా, మీ బావని నువ్వు పెళ్లి చేసుకుంటావట కదా?
ఏ ఊకో అక్క, నువ్వు భలే ఉన్నావు. నీ మా బావని పెళ్లి చేసుకున్నాడేంది? అయినా ఎందుకక్క అట్లా అడిగినావు?
ఏం లేదు బుజ్జి, నువ్వు పట్నం నుంచి చదువు వచ్చినవట కదా, నీ చదువు అయిపోయిందట కదా, ఊరంతా నువ్వు మీ బావ పెళ్లి చేసుకుంటావని అనుకుంటుర్రు, అందుకనే ఆ ముచ్చట నిన్ను అడిగిన. నిజమేనా బుజ్జి?
ఎచ్చిచి అదేం లేదక్క, మా బావ చాలా మంచోడు. చిన్నప్పటి నుంచి మా బావ ఆ దృష్టితో చూడలే, నేను కూడా అట్లా ఏం ఆలోచించలే. అయినా మా బావ నన్ను ఒక చిన్న పిల్లలాగా చూసుకున్నాడు. మేం పెళ్లి చేసుకున్నాడు ఏందక్క, అదేం లేదు. సరే మరి నేను పోయేత్తా.
సరేరా.
హలో బుజ్జి, చెప్పు.
ఆ బావా, నీకు ఒక విషయం చెప్తానన్నా కదా, దానికోసమే ఫోన్ చేసిన.
చెప్పు బుజ్జి.
అది ఫోన్లో కాదు బావా, డైరెక్ట్ మాట్లాడాలి. మన పొలం దగ్గర ఉన్న వేప చెట్టు దగ్గర ఉన్న, నువ్వు ఇక్కడికి రా, నీతో మాట్లాడతా.
సరే బుజ్జి, 5 నిమిషాలు వస్తున్నా.
సరే సరే బావా, తొందరరా.
బావా, చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న లేకపోయినా అత్త మామ చనిపోయిన తర్వాత నన్ను ఎంతో బాగా చూసుకున్నావు. నేను ఏది అడిగితే అది ఇచ్చినావు. నాకేం కావాలన్నా అది చేసినావు. నన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసినావు బావా. నా కళ్ళల్లో ఒక్క చుక్క నీళ్లు రాకుండా కూడా చూసుకున్నావు. నువ్వు ఎంతో కష్టపడి నన్ను చదివిపించినావు. ఇంకా 2 నెలలు అయితే నాకు జాబ్ వస్తుంది. ఇదంతా నీ వల్లనే బావా. ఆ ముచ్చట ఎట్లా చెప్పాలనే అందుకే భయపడుతున్నా బావా.
నా దగ్గర నీకెందుకు భయం బుజ్జి? ఆ? ధైర్యంగా చెప్పు, ఏందో. ఏం కాదు, నువ్వేం టెన్షన్ పడకు, చెప్పు, నేను అర్థం చేసుకుంటా బుజ్జి. చెప్పు బుజ్జి.
ఏం లేదు బావా, నేను కాలేజీలో ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నా బావా. ఈ 2 సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాం. నువ్వు ఎలాగైతే నన్ను చూసుకున్నావో అంతకంటే ఎక్కువ నన్ను చూసుకున్నాడు. నేను బాధపడితే తను బాధపడేవాడు. నాకేం కావాలన్నా తీసుకొచ్చి ఇచ్చేవాడు. నేను చదువుకుంటే నాకు హెల్ప్ చేసేవాడు. ఈ 2 సంవత్సరాల నుంచి ఒకరంటే ఒకరం చాలా ఇష్టపడ్డాం. ఈ విషయం నీకు ఎట్లా చెప్పాలని ఆలోచించుతున్నా బావా. బావా
ఆహా. ఆ, చెప్పు బుజ్జి.
బావా, నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటానా.
ఓకే సరే బుజ్జి. అయితే కానీ ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నాడు బావా. శివా.
మంచిగా ఉన్నారు బుజ్జి. సరే, మీ పెళ్ళి నాకు ఇష్టమే బుజ్జి. సరేనా? నాకు కొంచెము పనుంది బుజ్జి, మీరు మాట్లాడుకో.
ఏంట్రా బుజ్జి ఇట్లా చేసింది? తనని చిన్నప్పటి నుండి ప్రేమించు, ఏది కావాలంటే అది కొనిచ్చిన, అడిగిన అన్ని ఇచ్చినావు, ఎంతో చదివిచ్చినావు. ఇదంతా ఎవరి కోసం రా? వేరే వాని చేతిలో పెట్టడానికరా? మాట్లాడరా, మాట్లాడు. ఇందుకోసమేనారా నువ్వు ఇన్ని రోజులు పనిచేసింది? మాట్లాడరా.
తను నీ గురించి ఒక్కసారైనా ఆలోచించిందారా? ఇన్ని రోజులు నువ్వు చేసిన పనికి అర్థమే లేకుండా పోయిందిరా.
తను వదిలేసిన దగ్గరనే నా జీవితం అయిపోయిందిరా. నా జీవితం అయిపోయిన దగ్గర నుంచే తన జీవితం మొదలైందిరా, తన జీవితం మొదలైంది. 7 రోజులు గోవర్ధనగిరిని ఎత్తుకున్న శ్రీకృష్ణుడే రాధతో కలిసి 7 అడుగులు వేయలేకపోయాడు. నేనెంత? నా జీవితంలోకి మరో సత్యభామ రుక్మిణి రాదు. ఈ రాధ నా నుంచి పోదురా, నా నుంచి పోదు. కలిసి నడవలేని జీవితం కోసం కలలకంటూ రాసుకున్న పుస్తకం రా నాది. మూసే ధైర్యం నాకు లేదు, నాకు లేదు. రే, చచ్చేంత పిరుకుని కాదురా నేను.
మా బావ ఎన్ని రోజులు ఒప్పుకోడేమో అనుకున్నా, కానీ ఇప్పుడు మా బావ ఒప్పుకున్నాడు ఇక మన పెళ్ళికి.
అవునా? అయ్యో నాకు కూడా తెలియదు తెలుసా నువ్వు అట్లా చెప్పినావని. కానీ నువ్వు చెప్పావు, నేను కూడా నమ్మలే.
లేదా?
ఆ, సరే గీత, మరి అంటే మా పక్కూర్లో అంటే మా ఫ్రెండ్ ఉంటే నేను పోయి కలిసేసి వస్తా. నువ్వు ఇంటికి వెళ్ళిపో, సరేనా? బాయ్.
పూర్ణ అంత మంచిదేనా?
అమ్మయ్యా, మొత్తానికైతే నా టెన్షన్ క్లియర్ అయిపోయింది.
ఏం టెన్షన్ పూర్ణ?
నువ్వు మీ బావని పెళ్లి చేసుకుంటారని ఊర్లో అందరూ అన్నారు.
అసలు ఎందుకు అందరు ఇట్లా అనుకుంటారు?
అయ్యో బుజ్జి, నిన్ను మీ బావ ప్రాణంగా ప్రేమించిండు, ఈ ముచ్చట ఊర్లో అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు అంటే ఇంకొకళ్ళకి లైన్ క్రియలేనట్టే బుజ్జి.
ఇంకొకరా? ఎవరు?
రానక్క. ఆ అక్కకు మీ బావ అంటే బాగా పిచ్చి. మీ బావ మీద ప్రేమతో ఆమెకు వచ్చిన పెళ్లి సంబంధాలన్నీ క్యాన్సిల్ చేసుకుంది. నువ్వేమో ఇతన్ని ప్రేమిస్తున్నావు, మీ బావేమో నిన్ను ప్రేమిస్తుంది, మీ బావని రానక్క ప్రేమిస్తుంది. ఏందో ఏమో ఈ triangle love story.
బాపు, నేను ఎందుకోసం బతుకున్నానే? చిన్నప్పుడు మీరు చచ్చిపోయినప్పుడు నేను చచ్చిపోయినా అయిపోతుండేనే బాపు. ఎందుకు ఇట్లా అంటున్నావు రానే కదా బాపు. ఏం లేదే బాపు, చిన్నప్పుడు మీరు బుజ్జిని పెళ్లి చేసుకొని మాట తీసుకున్నారు కదా, ఆ మాట తప్పిందే బాపు, ఆ మాట తప్పిందే. బుజ్జి కాలేజీలో ఉన్న ప్రేమించిందట బాపు, అన్ని పెళ్లి చేసుకుంటాను, అన్నీ పెళ్లి చేసుకుంటాను బాపు. ఇక నాకు వాళ్ళు ఉంటారు బాపు. చిన్నప్పుడే మీరు వేయరు, నాకున్నది బుజ్జి అనుకున్నా, నా లోకం బుజ్జి అనుకున్నా, దాన్ని పానం పానంగా చూసుకున్నా బాపు. కానీ ఇప్పుడు ఎవడో పరాయని చేతులకు వద్దు బాపు. ఇక నాకు ఈ లోకంలో ఎవరున్నారే బాబు, ఎవరున్నారు? అందుకే బాబు, అందుకే నేను కూడా మీ దగ్గరికి వస్తున్నా బాబు. అక్కడ నేను మీతోటి సంతోషంగా ఉంటాను బాబు. బుజ్జి కూడా ఆ పిల్లగాడు మంచోడు అంటే ఆ పిల్లగాడిని పెళ్లి చేసుకుని బుజ్జి సంతోషంగా ఉంటుంది. కానీ బుజ్జి లేకుండా నేను ఉండలేను కదనే, నేను అనాథని కదనే. అందుకే మీ దగ్గరికి వస్తున్నా బాబు, మీ దగ్గరికి వస్తున్నా.
అరే చారి, చారి, అరే చారి, చారి,
అరే చారి, అరే చారి, అరే చారి, అరే చారి, అరే చారి, అరే చారి, అరే అరే చారి, అరే చారి, చారి, అరే
చారి, చారి, అరే చారి, చారి,
అరే చారి, అరే చారి, అరే చారి,
వస్తున్నానే.
అరే చారి, అరే చారి, అరే చారి,
అరే చారి, అరే చారి, చారి, అరే
అరే చారి,
అరే చారి, అరే చారి, అరే చారి.
అరే చారి.
ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ, అర్థం కాని పుస్తకమే అయినా గాని ప్రేమ. ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ, ప్రతిదే ఈ ప్రేమ కలిసిన వెంటనే ఏమౌనో చెప్పదు పాప.